పంతొమ్మిదేళ్ల యువకుడు కాయలు పిసుకొని చచ్చిపోయాడు. అయ్యో పాపం. అబ్బాయి ఏముంది, ఇలాంటి అమ్మాయిలు రోడ్డు మీద ఎప్పుడు కనిపించలేదు నాకు. ఎక్కడుంటారంట ఇలాంటి వాళ్ళంతా? నాన్నగారు వచ్చేసాను, Diwali Holidays. బాబు వచ్చాడు, బాబు వచ్చాడు, బాబు వచ్చాడా? ముందు ఆ లగేజ్ అంతా ఎలా ఇవ్వు. అయ్యో నాన్నగారు మీకెందుకండి ఆ శ్రమ, నేను చూసుకుంటాను కదా. ఆ బాబు వచ్చి కూర్చో. ఏమో లక్ష్మి, మన అబ్బాయి వచ్చాడు, చాలా మంచిగా ఉన్నాడు చూడు. ఏం బాబు చికెన్ కావాలో మటన్ కావాలో చెప్పు, తినడానికి తెప్పించేద్దాం. అలాగే చదువు సంధి అంతా బాగానే సాగుతుందా?
ఏంట్రా వద్దు, అంత సన్నంగా ఉన్నావు, అక్కడేం తింటున్నావు లేదా? అంత ఫీజు తీసుకుంటున్నారు వాళ్ళు. రే జగ్గు ఏడైంది లేవరా రే.
అలా కాదు లక్ష్మి, అక్కడ చదువుకొని చదువుకొని అలసిపోయి ఉంటాడు కదా, నిద్రపోని హాలిడేస్ వస్తుంది కూడా రెస్ట్ తీసుకోవడానికే కదా. బజ్జోని బాబుని బజ్జోని.
One week later.
ఆ ఎదో పంది పేర్లు ఇంకా లేవలేదు, లేకరా దున్నపోతా. అయ్యో అనవరం వచ్చేసిందా? అయ్యో నాన్నగారు మీరా, మీరెందుకు లేపారు నన్ను? Your plans, మనకేం ప్లాన్స్ ఉన్నాయి బొక్క, నథింగ్. అడగాల్సిన క్వశ్చన్ అని అడిగేసాం, ఇంకేం అడగాలి? చేతిన మా అమ్మాయిలతో చార్జ్ చేయడం కూడా రావట్లేదు. ఫోన్లే ఇదేదో బాగుంది, ఇది అడుగుదాం.
Eternity later.
ఏంటి రిపేర్ రావట్లేదు, ఉందా పోయిందా? హలో వర్షిత, హలో హలో. ఏంటి సింగిల్ టిక్ వస్తుంది, ఆఫ్లైన్కి వెళ్ళిపోయినట్టు ఉంది నా బొచ్చితేలే.
రే ఎంతసేపు అలా ఫోన్ చూసుకుంటా ఉంటావు, బయట ప్రపంచం కూడా చూడరా ఒకసారి.
అయ్యా నాన్నగారు, సండే కదా, చికెన్ మటన్ ఏమైనా ప్లాన్ చేశారా?
ఏమి లక్ష్మి, మన పాస్ పైన కుక్క పెడతాను, కుక్క బదులు ఇడికి పెట్టే తింటాడు ఊరుకుంటాడు. ఇచ్చేది నమ్మ బతుకు. ఇంటికి వచ్చిన కొడుకే చికెన్ మటన్ పెట్టాల్సింది పోయి, సినిమాలకు సిగార్లకు పంపాల్సింది పోయి, ఇవా నాకు ఇచ్చే మర్యాద.
మరి నేను బయటికి వెళ్ళి వస్తా.
ఎంతసేపు అలా ఊరి మీద ఊరేగుతా ఫోన్ వాడుకోను కదరా, చదువుకోరా.
వీడికి ఏం చేసినా బాధ, ఇప్పుడు పాత కొడుకుని అయిపోయాను.
అన్నవరం వచ్చేసిందా? అయ్యో నాన్నగారు మీరా? అన్నవరం వచ్చేసిందా? నాన్నగారు మీరా?